హాయ్ అండి, welcome to Shannu's Vlogs. ఈరోజు మనం తాటికాయ సిరీస్లో లాస్ట్ రెసిపీ అండి, అదే తాటికాయ ఇడ్లీలు. ఇది ఎలా చేయాలో చూసేద్దాం. దీనికి కావాల్సినవి ఇడ్లీ రవ్వ అండి. ఇడ్లీ రవ్వ మనం 3 కప్పులు తీసుకోవాలి. తాటికాయ గుజ్జు ఏ కప్పుతో తీసుకుంటున్నామో అదే కప్పుతో ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. అలాగే బెల్లం తురుము, అలాగే కొబ్బరి తురుము అండి. ఇవన్నీ బాగా కలపాలండి. ఒక బౌల్లో వేసుకొని తాటికాయ గుజ్జు, బెల్లం, కొబ్బరి తురుము, అలాగే ఇడ్లీ రవ్వ వేసి బాగా కలపాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేటట్టు మనం కలపాలండి. బెల్లం ముక్కలు ముక్కలుగా ఉండకూడదు, సన్నగా ఉండాలండి, బాగా కరిగిపోయేటట్టు. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇడ్లీ పాత్రలు అయితే తీసుకోవాలండి. చిన్న ఇడ్లీ రేకులు తీసుకున్న ముందు దానికి కొంచెం నెయ్యి రాయాలండి. నెయ్యి రాస్తే అతుక్కోకుండా వస్తాయి. ఇప్పుడు ఇందులో ఇందాక కలిపిన మిశ్రమాన్ని వేద్దామండి. చేత్తో వేస్తే చాలా బాగా వస్తాయండి, గరిటతో కూడా వేయచ్చు. కాకపోతే చేత్తో వేస్తే అదొక ఆనందం, సో నీట్గా వస్తాయి. చూసారా, ముందైతే మేము చిన్న చిన్న ఇడ్లీలు అయితే వేసామండి. తర్వాత పెద్ద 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 రేకుల్లో వేసాము. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన పెట్టి ఈ ఇడ్లీ పాత్ర పెట్టాలండి. పెట్టి దాని మీద మూత పెట్టి ఒక పావు గంట సేపు అయితే ఉంచాలి స్టవ్ మీద. ఇదైతే బాగా ఉడికాయండి. కొంచెం చల్లారాక తీస్తే సరిపోద్ది. చూసారా ఎంత బాగుందో చూడ్డానికి. అంతేనండి, తాటికాయ ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి. ఈ టేస్ట్ మాత్రం నిజంగా అదిరిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంది రెసిపీ మాత్రం. మీరు కూడా ఇది తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. Thank you.